మాకు మీరు మాట్లాడియండి, లేకపోతే మేము ఖచ్చితంగా మేము అవసరమైతే షాద్నగర్ కూడా వస్తాం, వదిలిపెట్టలేదు. ఎందుకంటే అతను ఏందో ఏమనుకున్నా ఉద్దేశం ఓపెన్గా చెప్పాలి కదా, చెప్పిపోయి లోపల వండడం కాదు.
వాని వాని ఇల్లు ముట్టడిస్తాం.
అవసరమైతే అక్కడికి వస్తాం మేము కార్లు పట్టుకొని, వదిలిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే ఒక వాయిస్ బయట సీట్స్ పెడితే అతనికి జరిగిన నష్టం ఏదో చెప్పాలి కదా. మా కమిటీ వల్ల అతనికి ఏం నష్టం జరిగింది చెప్తే ఆ పర్సన్ అనాలి, అతనికి ఏ విధమైన నష్టం జరిగిందో ఆ పర్సన్ అనాలి. పర్ఫెక్ట్ పర్ఫెక్ట్లీ ఎంటైర్ కమ్యూనిటీ అంటే ఆ ఎమ్మెల్యే కమ్యూనిటీ గురించి మేము మాట్లాడతలేము కదా. ఎంతవరకు సమంజసం బ్రదర్? మీ మీరు చెప్పండి. ఒక పార్టీ మీ పార్టీలో మీరు మీరు మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేకు పిఏగా ఉన్నారు, మీ పార్టీలో వెల్మ ఎమ్మెల్యే లేరా? పోనీ మీ జూపల్లి కృష్ణారావు అన్నట్టేనా మాట అన్నట్టేనా? కంపల్సరీ. నా పేరు సాగర్ రావు, జగిత్యాల వెల్మ కమిటీకి వెళ్ళి మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడండి మాకు.
Down down Shadnagar M L A Veerla Shankar. జై జై వెలమ.
బహిష్కరించాలి, బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే, కాంగ్రెస్ పార్టీ నుండి బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే, బహిష్కరించాలి వీర్లపల్లి శంకర్ వెంటనే, వీర్లపల్లి శంకర్ వెంటనే బహిష్కరించాలి.
బహిష్కరించాలి, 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 బహిష్కరించాలి. వెంటనే వెల్మ కులస్తులకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు ఈరోజు మాట్లాడుతూ వీడియో క్లిప్పింగ్లు ఉన్నాయి. ఒక కమ్యూనిటీని, ప్రధానంగా మా వెల్మ కమ్యూనిటీని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు అసలు అతను ఎందుకు మాట్లాడిండు, ఏ మరి మతి స్థిమితం ఉండి మాట్లాడిండా లేక మాట్లాడిండా, అతను ఏ ఉద్దేశంతో మాట్లాడిండో అర్థం కాకుండా విపరీతంగా దూషిస్తూ ఎంటైర్ కమ్యూనిటీని తిట్టినాడు. నేను అనుకుంటా అతను మరి స్టేట్ లెవెల్ అతని పేరు హైలైట్ కావడానికి వరకు ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసుకున్నాడు కావచ్చు, లేకపోతే అతని వ్యక్తిగత ప్రయోజనం ఏముందో కానీ నిజంగానే మా కమ్యూనిటీలో ఎవరన్నా అతనికి నష్టం చేస్తుంటే ఆ వ్యక్తి మీద కాంప్లైంట్ చేసుకోవచ్చు, ఆ వ్యక్తిని వ్యక్తిగతంగా అతని మీద కామెంట్ చేయొచ్చు, లేదా ఆయా రాజకీయ పార్టీని కామెంట్ చేయొచ్చు. ఒక రాజకీయ పార్టీకి ప్రాధాన్యం వహిస్తే ఇంకొక రాజకీయ పార్టీ నన్ను, కానీ అంటే ఒక కమ్యూనిటీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే ఇది మంచిది కాదు. ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాం, మీరు మాట్లాడుతున్నారు, మీకంటే వల్గర్ భాష మేము మాట్లాడగలం. మా తల్లిదండ్రులు మా కులము మా సంస్కారాన్ని గౌరవాన్ని నేర్పింది, మా కులం మా గౌరవాన్ని నేర్పింది, ఎదురు ఎదుటి కులాలను గౌరవించమని, ఇతరులను గౌరవించమని. మీరు మాట్లాడిన మాటల కంటే మేము విపరీతంగా మాట్లాడగలం, అది మంచిది కాదు. శాసనసభ్యుడు శాసనాలు చేయాల్సిన శాసనసభ్యుడు నువ్వు ఏ విధమైన నీ శాసనసభకు ఏ విధంగా నీ శాసన ఏదైతే శాసనసభ పరిధిలో నువ్వేమనుకున్నావు అన్ని కులాలను అన్ని మతాలను గౌరవిస్తాననే కదా నువ్వు శాసనసభను అయింది. మరి ఒక ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎలా శాసనసభను అవుతావు? నీ మీద ప్రమాణ స్వీకారం చేసి నీతోటి ప్రమాణ స్వీకారం చేయించిన శాసనసభ స్పీకర్ గారు ఏం చెప్తారు అంటే ఒక కులాన్ని ద్వేషించమని చెప్పారా? ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని డిమాండ్ చేస్తున్నాం, ఇలాంటి వ్యక్తులు మరొకరు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా నన్ను పార్టీ నుంచి బహిష్కరించండి. అలాగే శాసనసభ స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము ఫ్యాక్స్ కానీ మెయిల్ కానీ చేస్తాం.
ట్విట్టర్లో కానీ తప్పనిసరిగా మా ఈ వీళ్ళని కాదు ఎవరైనా సరే ఒక కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు వారు శాసనసభకు పనికిరారు. ఎందుకంటే శాసనసభ మీద శాసనాల మీద గౌరవం లేని వ్యక్తులు శాసనసభలో ఉండడం దేనికి? ఏది పడితే మాట్లాడతాం అనుకుంటే ఎలా జరుగుతుంది? రేపు ఇంకొకరు మాట్లాడితే ఇంకొక కులాన్ని మాట్లాడతారు. కులాల మధ్యన సిచ్యువేట్ మీరు లబ్ధి పొందాలనుకోవడం మంచిది కాదు. గుర్తుపెట్టుకోండి వీర్లపల్లి శంకర్ గారు, వదిలిపెట్టే సమస్య లేదు. మీరు మాట్లాడుతున్నారు, మేము చేతల్లో చూపిస్తాం. మేము మా వాళ్ళు అన్ని పార్టీలలో ఉన్నారు, మా కులాలు బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో ఉన్నారు, లాస్ట్కు మావోయిస్టులలో కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సేవలు చేస్తున్నారు, కులాన్ని అన్నింటిని వదిలిపెట్టి త్యాగాలు చేస్తున్నారు. మీరేం పెద్ద త్యాగదనులేం కారు. మేము చేసే సేవలలో మాకు గుర్తింపు ఉంది. ఇప్పటికీ మీ కాంగ్రెస్లో ఉన్న మీ జూపల్లి కృష్ణారావు గారు మీ మహబూబ్నగర్ మంత్రిగా ఉన్నారు. మరి మీరు అన్న మాటలు ఆయన కూడా వర్తిస్తాయా? ఓ పార్టీ డైరెక్ట్ ఆయన ముంగటనండి. మరి ఫోన్ ఇందాక నేను ఫోన్ చేసిన, ఫోన్ ఆఫ్ చేసుకున్నావు ఎందుకు? మళ్ళీ సమాధానం చెప్పాలి కదా. నువ్వు నువ్వు అన్న మాట కట్టుబడి ఉండి సమాధానం చెప్పు. నీ పిఏతో మాట్లాడినా నేను ఇందాక, సార్ ఫోన్ ఆఫ్ చేసుకున్నారు సార్ అంటున్నారు. మీరు మాట్లాడిన మాట మీద కట్టుబడి ఉన్నట్లయితే ఫోన్ ఆన్ చేసుకొని లేదా లైవ్కి రండి. ఏ ఛానల్ అన్నా డిబేట్ పెట్టారు. వెల్మా కమిటీ ఏం చేసింది, మీరేం చేసారు, మీ శాసనసభ్యుని నువ్వెంత నువ్వెంత పోగేసుకున్నావు, ఎంత ధనం దోసుకున్నావు తెలుస్తుంది కదా. ఇతరులను మాట్లాడే ముందు ఆలోచించాలి శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా మేము మనవి చేస్తున్నాం, మీరు ఇలాంటివి ఎంకరేజ్ చేస్తే చేసినట్టయినా ఎవరికైనా సరే ఏ ఏ రాజకీయ పార్టీకైనా పతనం తప్పదు. వ్యక్తిగత విలువలు ఉన్నత విలువలతో ఉండాలి తప్ప ఇలాంటి ఒక కులాన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడితే మంచిగా ఉండాలని మనం చేస్తూ రేపటి నుంచి ఖచ్చితంగా దీని మీద కార్యాచరణ చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా స్పందించాలా, బీజేపీలో ఉన్న నాయకులు స్పందించాలా. మీరు మీరు ఇలానే కులాలను ఎంకరేజ్ చేసుకుంటూ పోతాం అనుకుంటే రాజకీయ పార్టీలు ఉండవు భవిష్యత్తులో. ఎందుకంటే అనేక కులాలు అనేక మతాలకు నిలయం ఈ తెలంగాణ. ఎంతో సమన్వయం అందరం కలిసి ఉన్న రోజులలో మీరు ఇలా రెచ్చగొట్టాలని కూడా మంచి పద్ధతి కాదు. మరీ వెలమలుగా చెప్తున్నాం, మాకు చాలా పౌరుషం ఉంటుంది. ఒక ఒక దశ వరకు మేము ఓపిక పడతాం. మా ఓపిక నశించిన రోజు మా చేతల్లో చూపిస్తాం. ఖబర్దార్ వీర్లపల్లి శంకర్, ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం, రేపటి నుంచి యాక్షన్ ఉంటుంది. నిజంగా నువ్వు ధైర్యం దమ్ముంటే రేపు నీ ఫోన్ ఆన్లో పెట్టుకో. రేపు నువ్వు ఫోన్ ఆన్లో పెట్టుకుని ఆన్ ఆన్సర్ చేసుకుంటూ రికార్డ్ చేసి పెట్టు. మా వాళ్ళు ఏం మాట్లాడతారు, నువ్వేం మాట్లాడతారు రికార్డ్ చేసి చెప్పు. మేమేమైనా లూజ్ మాట్లాడితే చెప్పు ఒక వర్డు. మాకు ఆ సంస్కృతి సంప్రదాయం మా కుటుంబం మా మా జాతి నేర్పించింది మాకు ఏ విధంగా ఉండాలని. నీకు నువ్వు నిజంగా చెప్పాలంటే ఏ తల్లి ఒక తల్లి పుట్టిన వాళ్ళు మాట్లాడే మాటలు కావు నువ్వు మాట్లాడినాయి. దయచేసి మీ విడ్రాలు చేసుకొని మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, క్షమాపణ చెప్పండి. రేపు సాయంత్రం లోపు మీరు క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ వ్యాప్తంగా వెల్మా సందర్భం ఒక నిర్ణయం తీసుకొని నీ ఇంటిని ముట్టడిస్తాం షాద్నగర్కు.